తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని రెవెన్యూ కార్యాలయం వద్ద ఇంటి నివేశ స్థల అప్పగింత పట్టా పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి M L A Pasam Sunil Kumar, sub collector Raghavendra Meena హాజరయ్యారు. ఆయన చేతుల మీదుగా లబ్ధిదారులకు ఇంటి పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుతం నూట తొంభై మందికి మాత్రమే లబ్ధిదారులకు పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు. మిగతా వారికి పట్టాలు ఎందుకు రాలేదో కారణాలు అధికారులు చెప్తారన్నారు. గత వైకాపా హయాంలో సెంటు స్థలం మాత్రమే ఇచ్చారని, కూటమి ప్రభుత్వంలో మూడు సెంట్ల స్థలాన్ని ఇవ్వడం జరుగుతుందని ఆయన వివరించారు. ఇంకా మరికొందరు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ చంద్రశేఖర్, నాయకులు వెంకటేశ్వర్ల రాజు, శీలం కిరణ్ కుమార్, బిల్లు చెంచురామయ్య, రవీంద్రారెడ్డి, దాసరి వెంకటేశ్వర్లు, ఏఈ మురళి తదితరులు పాల్గొన్నారు.
ఇల్లు లేక ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అప్లికేషన్స్ త్వరగా ఇచ్చినట్లయితే అది చేసి పెడతాము. అదేవిధంగా జీవోఎంఎస్ నెంబర్ థర్టీ అని చెప్పేసి కొత్తగా ప్రభుత్వం ఇచ్చారు. ఎంక్రోచ్మెంట్స్ చేసుకుని అంటే రో రోడ్డు మెయిన్ రోడ్డు.
ఎంఆర్ఓ గారికి, పెద్దలు కిరణన్న గారికి, అలాగే రూరల్ మండల పార్టీ అధ్యక్షులు రాజు గారికి, చెంచురామయ్య గారికి, అలాగే రహీం గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, సేనన్నకి, అలాగే రూరల్ మండల నాయకులకి పేరు పేరున, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ జిల్లా కమిటీ వాళ్ళకి, అలాగే డివిజన్ కమిటీ వాళ్ళకి, హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అందరూ కూడా విఆర్ వాళ్ళకి అందరూ కూడా నా నమస్కారం. మనం పొజిషన్ సర్టిఫికేట్స్ ఇస్తే మీటింగా, లేకుండా హౌసింగ్ సంబంధించిన చంద్రబాబు నాయుడు ఇచ్చిన తర్వాత యాభై వేల రూపాయలు డెబ్బై ఐదు వేలు ఇచ్చిన మీటింగా? ఎంతమంది? డి గారు, నేను చెప్పేది ఒకటి, మా సబ్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు. సబ్ కలెక్టర్ గారు, మనం యాభై వేలు డెబ్బై వేలు ఇచ్చాం కదా సార్, ఇస్తున్నాం కదా, దానికి సంబంధించిన వాళ్ళు గూడూరు అర్బన్లో దాదాపు బీసీలు తొమ్మిది వందల ఐదు మంది ఉన్నారు సార్ అర్బన్లో, ఎస్సీలు నాలుగు వందల డెబ్బై ఆరు మంది ఉన్నారు, ఎస్టీలు రెండు వందల నలభై మూడు మంది ఉన్నారు. మొత్తం పదహారు వందల ఇరవై నాలుగు మంది ఒక్క అర్బన్లోనే ఉన్నారు గూడూరులో. రూరల్లో వచ్చేందంటే దాదాపు నూట ఇరవై మూడు మంది ఉన్నారు. మొత్తం కలిసి నూట సారీ వెయ్యిన్ని ఎనిమిది వందల చిల్లర మంది రావాలా. ఓన్లీ డబ్బులు యాభై వేలు డెబ్బై వేలు పొందిన వాళ్ళు ఎవరు వచ్చారు ఇక్కడ? ఎందుకు మీరు మీరు మీటింగ్ రెవెన్యూ మీటింగ్ శబాష్ ప్రశాంతం పొజిషన్ సంతోష సంతోషపడతారు. ఇప్పుడు మేము ఎవరు చెప్పాలి యాభై వేలు ఇస్తారు? నేను కాదు కదా. ఎంతమంది ఉన్నారు? పదహ పదిహేడు పద పదిహేడు వందల మంది ఉండాలా? పదిహేడు వందల మంది ఉండాలా? ఎంతమంది వచ్చారు మీరు? హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏంది ఏంది మోసం?
సార్ మూడు వందల పదకొండు మందికి మూడు వందల పదమూడు మందే సార్ మనకు డబ్బులు పేమెంట్ పడింది అంతే. మిగతా వాళ్ళకి
సరే, మూడు వందల మంది రావాలి కదా, చూపించండి. ఒక ముప్పై మంది చూపించండి సార్, ముప్పై మందిని చూపించండి సార్ నాకు, ముప్పై మందిని. ఇట్లా వ్యవహారాలు చేస్తే కంప్లైంట్ చేస్తా. నేను చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంటే మిస్టర్ ప్రకారం మనుషులు పిలవకపోతే ఎవరు చేస్తున్నట్టు ఇది పనులు?
ఏంది మీరు చేసే పని చెప్పండి డి గారు. మళ్ళీ మీకు ఇచ్చిన యాభై వేలు డెబ్బై ఐదు వేలు పాత కాంట్రాక్ట్కే ఇస్తారు.
ఎవరికి ఇవ్వలేదు
ఇప్పుడు మూడు వందల చిల్లర పడింది కదా, ఇప్పుడు మొత్తం హౌసింగ్ మొత్తం పడిపోయే పరిస్థితి కదా ఇల్లు. ఆ ఇంట్లో కూడా దారుణం, బాత్రూమ్ లేవు లోపల, స్లాబ్ మొత్తం వంగిపోయింది, కింద స్లాబ్ పోతే నట్ట పైన పెట్టేశారు, అది ఫ్రాడ్. సో అది అయిపోయింది, వదిలేండి. మిగతా యాభై వేలు అంటే ఎస్సీలకి బీసీలకి యాభై యాభై వేలు, ఎస్టీకి డెబ్బై వేలు ఇచ్చాం కదా మేము, అది వాళ్ళకి ఏంటి, వాళ్ళు చేసుకుంటారు కదా ప్రజలు.
సార్, వాళ్ళకే ఇస్తున్నాం సార్, వాళ్ళ అకౌంట్లో పడ్డాయి
ఇప్పుడు మీరు ఇవ్వకుండా ఒకసారి మీరు చూడాలా, మీరు దయచేసి నాయకులు చూడాల్సిన అవసరం ఉంది, ఎవరికి ఇస్తున్నారు చూడాలా. ఎందుకంటే ఆల్రెడీ ఒక కుంభకోణం, మళ్ళీ రెండో కుంభకోణం. అంటే ఎవరు గవర్నమెంట్ పేదవాళ్ళకి ఇస్తున్నప్పుడు మీరు పేదవాళ్ళకి ఇవ్వకుండా మీరు పాత కాంట్రాక్టర్కి ఎందుకు ఇస్తారు?
సార్. మూడు
కాంట్రాక్ట్ కట్టడమే తప్పు, మళ్ళీ బెనిఫిషియరీ దగ్గర డబ్బులు తీసుకోవడం ఒక తప్పు.
మూడు వందల పదమూడు
ఏంది కట్టింది అది కదా, అంత కదా కాలనీ ఎట్లా అంటే అడగట్లేదనా మిమ్మల్ని ఎవరు అడగట్లేదనా? మీ ఇష్ట ప్రకారం మీరు చేస్తారు. ఆ మూడు వందల మంది రావాలి కదా, లేకపోతే అట్లీస్ట్ వంద మంది రావాలి కదా. నాకు సంబంధం లేదు. మళ్ళీ ఒక మీటింగ్ ఎస్పెషల్లీ వాళ్ళకే, ఎవరైతే యాభై వేల రూపాయలు డెబ్బై ఐదు వేలు గవర్నమెంట్ ఇస్తుందో, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి మేము చెప్పాలా, మేము ఇచ్చామని చెప్పాలి కదా. మీరు సారీ సరిపోకుండా కాలనీ డబ్బులు ఇచ్చి లక్ష యాభై వేలు ఇస్తారు, సరిపోయిపోయా కాలనీలకి. వాళ్ళకి అందరూ కూడా పేదోడు డబ్బు అప్పు పెట్టి మరి కట్టిన కాంట్రాక్ట్ డబ్బులు ఇస్తారు, పేదోడు వాడు డబ్బులు తీసుకొని వాళ్ళ మంగళసూత్రాలు కుదవ పెట్టుకొని డబ్బులు ఇస్తారు. మేము వచ్చిన తర్వాత అందరూ ఎమ్మెల్యేలు అందరం కూడా బాబు గారు చెప్పిన తర్వాత మోడీ గారితో మాట్లాడి సపరేట్గా ఎస్టీలకి అయితే డెబ్బై ఐదు వేలు, ఎస్సీలకి అయితే యాభై వేలు, బీసీలకి అయితే యాభై వేలు శాంక్షన్ ఇస్తే అది బ్యాంకులో పడా. మీరు ఎవరు ఎవరు చెప్పాలి కదా, ఎవరు చేస్తున్నట్టు? ఎందుకు మా గవర్నమెంట్ ఎందుకు మీరు ఏం అధికారులు ఏం చేస్తున్నారు అంటే గవర్నమెంట్ ఏం చేయాలి మీరు అదే చెప్పండి మాకు.
ఈసారి పెడతాను సార్ మేము.
మేము మొత్తుకుంటా ఉన్నాం ఎన్ని రోజుల నుంచి మీకు మీకు ఇదే చెప్పేది, ఇబ్బంది తెచ్చుకోవద్దు మీరు, దయచేసి చెప్తున్నా. అందరు బెనిఫిషియరీని పిలిపించండి, మేము అడగాల మీకు చేరిందే కాంట్రాక్ట్ చేరిందే డబ్బులు, అది తెలియాలా. ఉండవా నువ్వు నాకు వంద మంది తీసుకురావాలి చాలు స్వామి, నువ్వు పది కొద్ది కడుపు అంట పేదవాళ్ళకి జరిగితే ఇంకేం వేరే విధంగా తల్లి. అట్లాగే అమ్మా ఇప్పుడు దాదాపు ఇక్కడ చాలా మంది ఇళ్ల కోసం అప్లై చేశారు. ఆ దాంట్లో దాదాపు నూట తొంభై చిల్లర మన ఎంఆర్ఓ గారు అవన్నీ కూడా చూసి మీ అందరూ కూడా ఈరోజు ఆ పట్టాలు ఇస్తున్నారమ్మా. మిగిలిన వాళ్ళందరూ కూడా ఎందువల్ల ఇవ్వలేకపోతున్నారు కూడా ఎంఆర్ఓ గారు మీ అందరూ కూడా క్లారిటీ ఇచ్చారమ్మా. కాబట్టి నాయకులు కూడా తెలియజేస్తున్నాను, మీరు దగ్గరుండి ఎందువల్ల ఇవ్వలేకపోయారో అది సాల్వ్ చేసి వాళ్ళకి ఇప్పించండి, లేకపోతే మా సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి. మ్యాక్సిమం పేదవాళ్ళకు ఉన్నంత వరకు సార్ చేస్తారు అంటే రెండో మాట్లేదు. కాబట్టి దయచేసి ఈ విషయంలో నాయకులు కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో మనకెందుకులే వాళ్ళే పోతారు పేదవాళ్ళు అంటే కుదరదు. మనం ఓట్లు వేసుకున్నాం వాళ్ళ దగ్గర, ఇంటింటికి పోయి తిరిగి తిరిగి ఓట్లు వేసుకున్నాం. వేసుకున్న తర్వాత వాళ్ళకి ఇల్లు వచ్చిన తర్వాత వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మంది. చెప్పకుండా మన పాటి మనం మనం గెలిచిపోయినాం అంటే రేపు మళ్ళీ చూపిస్తారు వాళ్ళు ఈసారి. కాబట్టి దయచేసి నాయకులు రిక్వెస్ట్ చేస్తున్నా, చేతి దండం పెడుతున్నా, వాళ్ళ దగ్గరుండి వాళ్ళకి ఏ విధంగా చేయాలో వాళ్ళకి తెలియదు, దగ్గరుండి చేయించమని చెప్పి నాయకులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఏదైనా కూడా సంతోషం.
మీకు మంచి ఇల్లు తల్లి, బ్రహ్మాండ ఇల్లు కట్టుకోవచ్చు. అలాగే రూరల్ మండలం వాళ్ళకి మూడు సెంట్లమ్మా. మూడు సెంట్లు ఎక్కువే కదా. మొన్న ఎంత ఇచ్చాడా? మొన్న ఎంత ఇచ్చారా కాలనీకి డి గారు? ఒక్క సెంట్ అమ్మా. ఈరోజు మన గవర్నమెంట్లో, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో మూడు సెంట్లు ఇస్తున్నాం ఒక్కరికి. మనం బ్రహ్మాండంగా బాత్రూమ్ కట్టుకోవచ్చు, డబల్ బెడ్రూమ్ కట్టుకోవచ్చు. గతంలో ఆ పరిస్థితి లేదు. ఒకటి రూమే, బాత్రూమ్ బయట కట్టుకోవాలి, బయటకు పోవాలి బాత్రూమ్కి. భార్య భర్త పెళ్ళి అయితే భర్త లోపల ఉండాలా, భార్య బయట ఉండాలా. ఆ పరిస్థితి కట్టించారు పోయినసారి. చంద్రబాబు నాయుడు అర్థం చేసుకుని అందరికి కూడా మూడు సెంట్లు విలేజెస్కి అందరికీ ఈరోజు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారమ్మా. అర్బన్ వాళ్ళకి రెండు సెంట్లు ఇస్తున్నారమ్మా. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేదు తల్లి. ఆల్రెడీ లిస్టు కూడా ప్రిపేర్ అయిపోయినాయి. ఎంఆర్ఓ గారు, మా సబ్ కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. ఏదైనా ఇష్యూలో ఉన్నటువంటి భూములు ఏదైనా ఉంటే ఆల్టర్నేటివ్ భూమి కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు, రెవెన్యూ అధికారులు సిద్ధంగా ఉండాలని చెప్పి మీకు తెలియజేస్తున్నానమ్మా. కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకుని అది గుర్తుపెట్టుకోండి. మీకు ఇల్లు ఇచ్చిన వాళ్ళని, పట్టా ఇచ్చిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకోకపోతే మనకు కూడా పాపం అది. ఇచ్చిన వాళ్ళని ఇచ్చిన వాళ్ళు గుర్తుపెట్టుకో. ఇప్పుడు రామారావు ఎందుకు అనుకుంటున్నారు? ఆ రోజు ఇల్లు ఇచ్చారు కాబట్టి, అంతే కదా. ఇందిరాగాంధీని ఎందుకు తలుచుకుంటారు? ఆ రోజు ఉద్యోగాలు ఇచ్చింది కాబట్టి, నిజమా అబద్ధమా? కాబట్టి ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్, మన మోడీ గారు, మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈరోజు పేదవాళ్ళు బాగుండాలా, మంచి ఇంట్లో ఉండాలని చెప్పి ఈరోజు మీకు ఇల్లు ఇస్తున్నారమ్మా. గతంలో పట్టాలు మీ చేతికి ఇచ్చేవాళ్ళు కాదమ్మా, హౌసింగ్ వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు. మీకు చూసే చూసేదానికి కూడా మీ పట్టాలు చూసేదానికి కూడా లేదు. ఇప్పుడు మీ చేతికి ఇస్తారు తల్లి. ఇచ్చిన జెరాక్స్ ఇచ్చి పెట్టుకోండి, ఒరిజినల్ వాళ్ళకి ఇచ్చేయండి. హౌసింగ్ వాళ్ళకి జెరాక్స్ మీద తీసి పెట్టుకోండి. రేపు ఇబ్బంది అయితే కూడా మనం అడగచ్చు. కాబట్టి అందరూ కూడా దగ్గరుండి ఇల్లు కూడా కట్టుకోండి అమ్మా. మీకంతా కూడా డబ్బులు ఎంతో వేస్తారు. ఇప్పుడు కూడా పెంచాం మళ్ళీ మళ్ళీ బీసీలకి అయితే యాభై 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 వేలు పెంచాం, ఎస్సీలకి యాభై వేలు పెంచాం, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు పెంచాం. కాబట్టి ఆ డబ్బులు కూడా మీకు వేస్తారమ్మా. కాబట్టి ఇల్లు బాగా కట్టుకోండి. మీరు ఎక్కడ ఇల్లు ఏ లేఅవుట్లో అయితే కట్టుకుంటారో ఒక లేఅవుట్ అయితే అక్కడ దానికి సంబంధించినటువంటి కనీస సౌకర్యాలని కూడా మేము ఏర్పాటు చేయడానికి ఎన్డీఏ గవర్నమెంట్ సిద్ధంగా ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను తల్లి. గతంలో కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చాలా ఇల్లు ఇచ్చా. అలాగే అర్బన్లో అయితే బ్రహ్మాండమైన ఇల్లు చూశారు కదా మీరు, గాంధీనగర్లో చూశారు చూడలేదా? బ్రహ్మాండంగా క్వార్టర్స్ కట్టించాం మేము, బ్రహ్మాండంగా షేర్వాల్ టెక్నాలజీతో టిడ్కో ఇల్లు కట్టించాం తల్లి. ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. అవి ఇచ్చేదానికి గుర్తిక్కులే, అవి కూడా ఈ ఇంకా చెప్తున్నారు. దాంట్లో అంతా కూడా బినామీ వాళ్ళు చేరిపోయినారు. దాంట్లో కూడా అది కూడా ఎంక్వైరీ చేసి బినామీలందరినీ కూడా బయట తరిమి వాస్తవంగా ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళకి ఇప్పించే ప్రయత్నాలు చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మా విఆర్ఓలు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాయా, దయచేసి ఈ పొజిషన్ సర్టిఫికేట్స్ త్వరగా ఇవ్వమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. పేదవాడిని తిప్పొద్దు, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయలేను మీకు. కాబట్టి ఆ విషయంలో మీరు దగ్గరుండి పేదవాడికి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి విఆర్ఓ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే మా ఎంఆర్ఓ గారు కూడా ఇంట్రెస్ట్గా చేస్తున్నారు, సంతోషం. మొట్టమొదట ఈ కార్యక్రమం గూడూరులో ఏర్పాటు చేయడం సంతోషంగా ఉంది. ఇది మండలాల్లో ఎక్కడ కూడా ఏర్పాటు చేయాలి. ఫస్ట్ టైం మా సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, మా ఎంఆర్ఓ గారు సమక్షంలో ఈరోజు నూట తొంభై ఏడు పట్టాలు హౌసింగ్ వాళ్ళకి ఇస్తున్నాం. అంటే మీ మన రెవెన్యూ వాళ్ళందరూ కూడా అభినందించాలి. మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా రెవెన్యూ సిబ్బందికి అంతా కూడా. మిగిలినాటి కూడా త్వరగా ఇచ్చేస్తే మా వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారని తెలియజేస్తూ మరొకసారి మా సబ్ కలెక్టర్ గారికి, మా ఎంఆర్ఓ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
మేఘనూరు
పింఛనమ్మా వచ్చే నెలలో వస్తాయి, అప్లై చేయి.
సార్ సార్ ఒకసారి
ఇస్తారమ్మా, వచ్చే నెల ఇస్తారు.
ఓకే.
బాలిపాక పెంచలమ్మ వచ్చి.